యా కాబోయే ఎమ్మెల్సీలకు డబుల్ బొనాంజా దక్కుతుందనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణలోని రెండు ఎమ్మెల్సీ స్థానాలకు విడివిడిగా నోటిఫికేషన్ విడుదలపై కాంగ్రెస్ నేతలైతే ఖుషీ ఖుషీగా ఉన్నారు. రెండు స్థానాల్లోనూ కాంగ్రెస్ నేతలు గెలుపు గ్యారంటీ కాబోతోంది అన్న టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ పోటీలో లేకుంటే కాంగ్రెస్ అభ్యర్థులు ఏకగ్రీవం కాబోతున్నారు. గవర్నర్ కోటాలోనూ మరో ఇద్దరికి ఛాన్స్ ఉంది. మొత్తానికైతే నలుగురు కొత్త ఎమ్మెల్సీలు పెద్దల సభలో అడుగుపెట్టే ఛాన్స్ స్పష్టంగా కనిపిస్తోంది. యా ఇన్పుట్ ఎడిటర్ సంజయ్ అందుబాటులో ఉన్నారు. యా సంజయ్, ఎమ్మెల్సీల హడావిడి స్పష్టంగా కనిపిస్తోంది. ఏం జరుగుతోంది? ఎవరు బరిలో ఉన్నారు? ఎవరికి ఛాన్స్ ఉంది?
సౌమ్య, మొత్తం మీద కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్సీల హడావుడి మొదలైందని చెప్పుకోవచ్చు. మొత్తము నాలుగు ఎమ్మెల్సీలకు అవకాశం ఉన్న ఒక రెండు ఎమ్మెల్సీలు గవర్నర్ కోటలో, రెండు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యే కోటలో, ఈ రెండు నాలుగు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీలో పోటాపోటీ నెలకొందని చెప్పుకోవచ్చు. నేనా అంటే ఎవరు అంటే ఎవరి పైరవులు వాళ్ళు చేసుకుంటూ రేవంత్ రెడ్డిని అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కలవడము, వాళ్ళకు ఉన్నటువంటి అంటే అప్పీల్ చేసుకోవడము, గతంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు వీర విధేయులుగా ఉన్న అంశాన్ని కూడా వాళ్ళు పదే పదే రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ఉన్నటువంటి సీనియర్ నేతలు, అదేవిధంగా ఢిల్లీ పెద్దలతో కలవడము చాలా సులువుతరంగా మారిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ నాలుగు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ ఇక్కడ నామినేషన్ వేయకుంటే కాంగ్రెస్ పార్టీకి ఈ నాలుగు సీట్లు అంటే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఈ నాలుగు సీట్లు అవకాశము వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఒకటి వచ్చేసి హుజురాబాద్కు సంబంధించినటువంటి పౌడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా జ స్టేషన్ ఘన్పూర్కు సంబంధించినటువంటి కడియం శ్రీహరి, వీళ్ళిద్దరూ రాజీనామాలు చేయడంతో ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఎన్నుకోబడేటువంటి ఈ రెండు స్థానాలు, అదేవిధంగా గవర్నర్ కోటా నుంచి ఒక రెండు ఎమ్మెల్సీ స్థానాలు, ఈ నాలుగు స్థానాలకు కాంగ్రెస్లో పోటీ మొదలైంది చెప్పడానికి ఈ రోజు జరుగుతున్నటువంటి పోటీ. ఈ రోజు నుంచి నామినేషన్ అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది. నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్వంపరాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు నుంచి ఈ రోజుని పద్దెనిమిదో డేట్ వరకు ఎవరైతే ఎమ్మెల్సీ బరిలో ఉంటారో వాళ్ళు నామినేషన్ వేయడానికి ఇరవై తొమ్మిదో డేట్ నాడు కౌంటింగ్ ఉంటుంది. అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు రిజల్ట్ కూడా ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజు జరిగేటటువంటి నామ్ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఈ రోజు నుంచి నామినేషన్లు వేసే అభ్యర్థులు అయితే ఈ రోజు నుంచి నేరుగా నామినేషన్లు వేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి. రెండవది ఏంటంటే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలామందికి టికెట్లు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ టికెట్లు వచ్చి కూడా ఓడిపోయిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పటి నుంచో నమ్ముకొని పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కోదండ రామరెడ్డి, కోదండరామ్ ఈయన ప్రొఫెసర్ కోదండ రామరెడ్డి గతంలో టీఆర్ఎస్ ఉద్యమ నేత, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ టీఆర్ఎస్ పార్టీని వీడి ఆయన సొంత గూటి గుడి సొంత గూడు ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా ఎప్పుడైతే అప్పటి ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ కోదండరాముకి ఎప్పుడైతే మనస్పర్ధలు వచ్చాయో అప్పటి నుంచి బీఆర్ఎస్కు అప్పటి టీఆర్ఎస్ మనటి బీఆర్ఎస్ వరకు అంటుముట్టనట్టుగా కోదండరాము వ్యవహరిస్తున్నటువంటి తీరు మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఎప్పుడైతే బీఆర్ఎస్ను వదులుకొని కాంగ్రెస్కు గూటికి దగ్గరయ్యారో అప్పటి నుంచి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో, రేవంత్ రెడ్డి కార్యవర్గంలో, రేవంత్ రెడ్డి అడుగుజాడలో నడవడానికి కోదండరామ కోదండరామరెడ్డి ఎలాంటి సంకేతాలు లేకుండా కూడా ఆయన కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పదే పదే కోదండరామ్ కోదండరామ్ పేరు చెప్పడం, ఎందుకంటే కోదండరామ్ ప్రొఫెసర్గా ఆయన ఆయన సేవలు చాలా రాష్ట్ర ప్రభుత్వానికి చాలా అవసరం, ఆయన సేవలు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో కోదండరాముని చాలా సందర్భాల్లో ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఆయన మంత్రి మంత్రివర్గంలో క్యాబినెట్లో చేర్చుకొని ఆయనకు గౌరవం ఇవ్వాలి, ఆయనకు ఆయనకు గౌరవప్రదంగా ఆయన మంత్రివర్గంలో చేర్చుకోవాలనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సందర్భాలు అన్నారు. మొన్న కూడా ఒక ప్రెస్ మీట్లో ఆఫ్ the రికార్డులో కానీ రికార్డులో కానీ రేవంత్ రెడ్డి చెప్పడం ఒకే ఒక ఒక అంశం ఏంటంటే, ఫస్ట్ కోదండరామరెడ్డికి ఉద్యమం నేతను ఉద్యమ టైం నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమంలో చాలా పార్టి అది చాలా సందర్భ చాలా సందర్భాల్లో ఆయన తెలంగాణ కోసము పోరాడారు, తెలంగాణ కోసం ఆయన ఉద్యోగాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టారు అనేసి సందర్భాలు చాలా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఒకటి. రెండవది ఏంటంటే ఒకటి రెండవది ఏంటంటే మైనార్టీలకు సంబంధించింది ఒకవేళ మైనార్టీలకు ఇవ్వాలి అనుకుంటే ఇద్దరి పేర్లు అయితే మన ముందు కనిపిస్తున్నటువంటి రెండు రెండు పేర్లు, ఒకటి నిజామాబాద్ నుంచి ఇప్పటికే రెండుసార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలువ గెలిచారు. ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో మంత్రిగా పనిచేశారు ఆయన షబ్బీర్ అలీ. ఆ షబ్బీర్ అలీకి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చేసి ఆయన గెలిపించేసి మంత్రివర్గం తీసుకుంటే మైనార్టీలకు కూడా ఉపయోగం ఉంటుంది, మైనార్టీలకు కూడా న్యాయం చేసినట్టు అయితే అనే ఉద్దేశంతో ఒకటి షబ్బీర్ అలీ ఖాను, అదేవిధంగా నాంపల్లి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ఫిరోజ్ ఖాను, అంటే ఈ మైనార్టీల నుంచి వీళ్ళిద్దరికి ఇస్తే మైనార్టీలకు కొంత మేలు చేసిన వాళ్ళం అవుతాము, మైనార్టీ ఓటు బ్యాంకును కూడా రాబట్టుకునే విధంగా ఉంటుంది, మైనార్టీలకు మనము జవాబుదారీ కా జవాబుదారీతనంగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఇద్దరిలో ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంది. రెండవది అద్దంకి దయాకరు, ఆయన చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చాలా ఆయన అంటే నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీలో చాలా తీసుకొని కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడిగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఆయన కూడా రీసెంట్గా ఆయన టికెట్ కూడా దారాధర్మం చేసిన చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఆయన తను ఆ ఆ కాన్స్టిట్యున్సీ గెలువ అది గెలుపొందారు. ఇప్పుడు నా ఇతనికి అంటే ఎస్సీ వర్గం నుంచి అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చేసి మంత్రివర్గం ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఎమ్మెల్సీగా ఆయనకు ఇచ్చేసి ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మొత్తం మీద ఈ నలుగురు, ఒకటి సామాజిక వర్గం చూస్తే బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంజన్ కుమార్ యాదవ్ ఆయన ముషీరాబాద్ నుంచి ఓడిపోవడం జరిగింది. ఈ అంజన్ కుమార్ ఈ నలుగురిలో నలుగురికి ఇచ్చేసేసి వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అందరికీ సమాన సమాన న్యాయం చేకూరే విధంగా రాష్ట్ర ప్రభుత్వము యోచిస్తున్నట్లు మనకు సమాచారం. ఈ నలుగురు మంత్రులుగా ఒకవేళ వచ్చినట్లయితే, ఈ నలుగురు ఎమ్మెల్సీలు ఇచ్చేసి నలుగురికి మంత్రులు ఇచ్చినట్లయితే అన్ని కులాలకు అన్ని వర్గాలకు మనం ప్రాధాన్యత ఇచ్చినట్లయితే కాంగ్రెస్ పార్టీ అందరికీ సమ సమభాగంగా సమపాలుగా అందరికీ న్యాయంగా ఇచ్చిన అది ఒక అంటే రేవంత్ రెడ్డి మాటలు చెప్పాలంటే అది మనము అంత ఈజీగా చెప్పలేము. కాకపోతే ఒకటి ఇక్కడ మనం స్పష్టంగా ఏంటంటే కులాలకు, మతాలకు, వర్గాలకు అందరికీ అన్నిటికీ సమభాగాలుగా మంత్రి పదవులు ఇచ్చిన ఇచ్చిన వాళ్ళము అవుతాము కాంగ్రెస్ పార్టీ అన్నమాట తప్పదు అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి వీళ్ళ పేర్లను యోచిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద రేపు అంటే సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఈ యొక్క నామినేషన్లు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి మూడాలు రకరకాలుగా సంక్రాంతి కంటే ముందు రోజులు బా మంచి రోజులు కావు అనేసి అంటుంటారు. సంక్రాంతి రోజు తర్వాత, సంక్రాంతి అంటే పదిహేను తర్వాత కానీ పదిహేడు కానీ ఈ యొక్క రోజు అందరూ నామినేషన్లు ఒకే రోజు చేసి ఈ యొక్క ఎమ్మెల్సీలకు సంబంధించినట్టు ఎన్నుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది ఆశావాహుల లిస్ట్ అయితే చాలా పెద్దదిగానే ఉంది. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు కూడా పదవులు వస్తాయి అన్నటువంటి ఆశతో ఉన్నారు. కాబట్టి మరి వీళ్ళందరికీ ఈ లిస్ట్ ఏదైతే బయటకు వస్తుందో వీళ్ళందరికీ ఎమ్మెల్సీ యాజ్ వెల్ యాజ్ మంత్రి పదవులు వస్తాయా లేదా అనేది చూడాల్సిందే. Because కాంగ్రెస్లో చివరి నిమిషం వరకు రాజకీయ సమీకరణాలు మారుతూ ఉంటాయని, నామినేషన్ చివరి వరకు కూడా అభ్యర్థులు ఎవరనేది కూడా ఊహించడం కష్టమని కూడా మరో వాదన కూడా వినిపిస్తోంది. కాబట్టి మరి చూడాలి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతోంది. నిజంగానే ఇప్పుడు బయటపడుతున్నటువంటి పేర్లు ఆర్ బయట వినిపిస్తున్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో నిజంగానే వాళ్ళకే మరి ఎమ్మెల్సీ యాజ్ వెల్ యాజ్ మంత్రి పదవులు దక్కే అవకాశం ఎంతవరకు ఉంది అనేది వేచి చూడాల్సిందే. Thank you for watching.